హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. నేనైతే చాలా బాగున్నా. నేను నిన్న వచ్చాను మా ఇంటికి, మళ్ళీ అమ్మ దగ్గరికి నిన్న వచ్చాము. పాపకు ఆధార్ కార్డు చేపిద్దామనేసి మొన్న వచ్చాములేండి. నిన్న వెళ్ళి ఆధార్ కార్డు చేయించుకున్నాం. ఇంకా రేపైనా ఎల్లుండైనా వెళ్ళిపోతాం మేము మళ్ళీ. ఈరోజు ఏం జరిగిందంటే, ఒక ముసలి ఆవిడ ఈ నిమ్మకాయలు తీసుకొచ్చింది. ఈ మధ్య 100కి అది పెనాయిల్ డబ్బా అవి అమ్ముతుంటారు కదా, అలాంటి ఒక డబ్బాలో పెట్టుకుని వచ్చింది నిమ్మకాయలు. ఆవిడ అసలు ఏం మాట్లాడకుండా వెళ్ళిపోతుంది. మేము ఇంకా ఏమైనా అంటే ఇక్కడ పల్లెటూరు కదా, చెత్త అవి పడేయడానికి ఏమైనా వెళ్తుందేమో అనుకుని మేము అనుకున్నాం. మా అమ్మ తీరా అడిగింది, ఏంటమ్మమ్మ అవి అని అంటే నిమ్మకాయలమ్మ అని చెప్పింది. నేను మా అమ్మకి మా నిమ్మకాయలు తీసుకున్నామా ఇంకా చెత్త పడేయడానికి పోతుందేమో అనుకొని, ఇంకా అమ్మ ఏందమ్మమ్మ అవి అనేసరికి నిమ్మకాయలమ్మ అనేసరికి ఇంకా మా అమ్మ మా నిమ్మకాయ పచ్చడి పెట్టుకుందామంటే సర్లేని తీసుకున్నాము. 10 రూపాయలకి 4 నిమ్మకాయలు అని చెప్పింది ఆవిడ. మా మమ్మీ అమ్మ బేరం ఆడింది, 10 రూపాయలకి 5 నిమ్మకాయలు చొప్పున ఇవి 60 రూపాయలకి తీసుకున్నాం మేము. ఫస్ట్ ఈ నిమ్మకాయలను అయితే నీళ్ళతోటి మంచిగా కడుక్కున్నా. కడిగిన తర్వాత ఒక క్లాత్ తీసుకొని మొత్తం నీళ్ళు లేకుండా తుడిచేసాను, తడి లేకుండా.
తడి లేకుండా కళ్యాణి.
నీళ్ళంటే తడి రెండు కాదమ్మ, ఒకటి కాదా. ఇంకా తడి లేకుండా మొత్తం తుడిచేసి ఆరపెట్టేశాను. ఇప్పుడు మంచిగా ఆరిపోయింది, అందుకని కట్ చేసుకుంటున్నా. ఒక నిమ్మకాయని 4 ముక్కలుగా కట్ చేస్తున్నా.
ఈ నిమ్మకాయల పచ్చడి మేము కూడా ఎప్పుడు పెట్టలేదండి నిజంగా. మేము కొత్తగా ట్రై చేస్తున్నాం. పక్క ఇంటి వాళ్ళకి అడిగాం, నిమ్మకాయల పచ్చడి తింటే మంచిది, దేనికన్నా పైత్కానికి తల తిరగకుండా ఉండడానికి, మైక్రో తలనొప్పికి, వేడి చేయకుండా ఉండడానికి చాలా మంచిదని చెప్పారు నిమ్మకాయ పచ్చడి. నిమ్మకాయ అప్పుడప్పుడు తల కూడా రుద్దుకుంటారు కదా, నాకు ఐడియా వచ్చింది. సరే అనేసి పక్కింటికి వెళ్ళి అడిగాం నిమ్మకాయల పచ్చడి ఎలా పెట్టాలంటే అట్లా అనేసి వాళ్ళు చెప్పినారు, ఇట్లా నాలుగు నాలుగు ఉప్పలు కోసేసి సమానంగా ఉప్పేసి పెట్టేయండి, ఒక 4-5 రోజుల తర్వాత కారం కలిపి పెట్టండి అని చెప్పినారు. దాని ప్రకారంగా నేను నిమ్మకాయలు అయితే కోస్తున్నాం. కళ్యాణి కోస్తుంది. కోయారే కోయి కోయి కోయ కోయారే కొన్ని కోయి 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 కొన్ని కోయి అని కౌశికి లేస్తే ఇంకా మామ మామ అనే ఏడుస్తుంది కౌశికి నిన్న కాల నుంచి.
అవును, మా మాట విని అనగా అలా ఉయ్యాల అంటుంది పాప కూడా. నాకు తెలిసినంతవరకు అయితే మా అమ్మ ఒక్కసారేమో మామిడికాయ పచ్చడి పెట్టింది. అది పెట్టడం ఏందో కానీ అది పెట్టిన 2 వారాలు కూడా లేదు, అది బూజు పట్టిపోయింది ఆ పచ్చడి అంతా.
అప్పుడు మనకు పచ్చడి పెట్టడానికి రాదు కళ్యాణి. నిజంగా నాకైతే ఉసిరికాయల పచ్చడి అంటే చాలా ఇష్టం అండి. ఉసిరికాయల పచ్చడి దేనికైనా మంచిదని అంటారు, కడుపు నొప్పికి చాలా మంచిదంట ఉసిరికాయ పచ్చడి అంటేనే నాకు ఇష్టం. మాకు ఉసిరికాయలు దొరుకుతాయిలే కానీ ఆ పచ్చడి పెట్టడానికి రాదు.
నీ బిడ్డ ఏడుస్తుంది, నా బిడ్డ సారీ. మా పాప లేస్తే మా అమ్మనే ఏడుస్తుంది. మా తమ్ముడికి మెసేజ్ చేస్తేమో అక్క పొలం వేసినాం కదా రావడానికి కుదరదు, నువ్వేమో అమ్మ దగ్గర ఉన్నావు, మేమైనా అంటే మా తమ్ముడు వేరే చోట చదువుతున్నాడులే, ఆయన మా అత్త వాళ్ళ దగ్గర చదువుకుంటున్నాడు, ఇంకా అక్కడ వాళ్ళు పొలం వేసిరంట, అందుకని చెప్పేసి ఆ అబ్బాయి రావట్లేదు మా తమ్ముడు. ఏం చేద్దాం, ఆ పిల్ల లేస్తే మా అమ్మనే ఏడుస్తుంది. మెసేజ్ కూడా చేస్తా వస్తా లెక్క కుదిరినప్పుడు అనేసి వాడు.
అబ్బో అబ్బో.
మా పిన్ని అయితే పచ్చళ్ళు బాగా పెడుతుంది, మామిడికాయ పచ్చడి అయినా కానీ ఏ పచ్చడి మా పిన్ని బాగా చేస్తుంది, పెడుతుంది కూడా.
అవును, మా మల్లె చెల్లెలు అయితే మంచిగా పచ్చడి పెడుతుంది, సూపర్గా బిర్యానీ కూడా మస్తు చేస్తుంది.
వంట మామూలుగా చేయదు మా పిన్ని అయితే, నాకు బో ఇష్టం, బిర్యానీ బాగా చేస్తుంది. ఇంకా నిమ్మకాయలు అయితే కట్ చేసేసాను. ఇంక ఈ రెండు ఈ చిన్నటివి అయితే పెద్దవి ఉంచుదాం అనుకున్నా, కాకపోతే అమ్మ చిన్నవి ఉంచమని చెప్పింది. ఇవి రెండు అయితే పక్కన ఉంచేస్తున్నా, రేపు ఎండ కాస్తుంది కదా మధ్యాహ్నం పూట, ఆ టైంలో కల్లుప్పు నీళ్ళు వేసుకొని తాగాలని చెప్పి మా అమ్మ పక్కన పెట్టమని చెప్పింది. ప్రస్తుతానికైతే నిమ్మకాయలన్నీ కట్ చేసేసాను.
ఇంకొక నిమ్మకాయ నీ మోకాల కింద ఉంది చూడు కళ్యాణ్,
నాకు నిమ్మకాయలు కట్ చేస్తుంటే ఏందో నోరు ఊరుతుంది.
తినేసాయి ఒక నిమ్మకాయ. ఎన్ని నిమ్మకాయలు తీసుకున్నాం? 5 కాడికి 60 రూపాయలకు కదా తీసుకుంది నిమ్మకాయలు.
30.
ఎన్ని? 30 నిమ్మకాయలు వచ్చినాయా? 30 నిమ్మకాయలలో రేపు ఎంతగానే కారం కలపాలో మీకు కనుక తెలిస్తే 3 రోజుల తర్వాత నాకు కామెంట్ పెట్టండి, ఎంత కారం కలపాలి ఏంటి అనేది. సరేనా ఫ్రెండ్స్? చెప్పు, కామెంట్ పెట్టమని.
నిమ్మకాయ చాలా పుల్ల. తమడా ఉంచు. ఇప్పుడైతే నిమ్మకాయలన్నీ కట్ చేసేసాను. కల్లుప్పు తీసుకొచ్చా తగిన, నేనైతే కొంచెమే వేసుకుంటున్నా ఉప్పు, చాలా అమ్మాయి ఎంత వేయాలో తెలియదు నాకు.
చాలు,
మా అమ్మ పక్కన ఉంది కనుక నేను మా అమ్మ చెప్తుంటే చేస్తున్నా.
ఇంకా కొంచెం వేయి. 30 నిమ్మకాయలు కదా, కొంచెం వేయలే, కొంచెం వేయి, బూజు పడుతుంది కళ్యాణి ఉప్పు తక్కువ అయితే.
చాలా
ఇంకా చాలు.
ఏ పచ్చళ్ళైనా దానికి తగ్గట్టుగా మనం ఉప్పు వేసుకోవాలి, లేకపోతే బూజు పడుతుంది. ఇప్పుడైతే చేత్తో కలపకూడదు, ఇలా కలుపుకుందాం. చూడండి, సరిపోద్దమ్మా ఉప్పు వేయాలా?
సరిపోతుంది.
సరిపోతుందా?
సరిపోకపోతే మళ్ళీ చూసి వేసుకోవచ్చు.
ఇప్పుడైతే మనం కొంచెమే ఉప్పు వేసుకున్నాము, అంటే కొంచెం వేసామో ఎక్కువ వేసామో తెలియదు. కాకపోతే మనము కారం కలిపేటప్పుడు ఉంటుంది కదా, ఆ టైంలో ఉప్పు సరిపోయిందా లేదా అని తెలుసుకొని అప్పుడు వేసుకోవచ్చు మనం ఉప్పు. ఇప్పటికైతే దీనికైతే 3 నెలలు దాకంట, 3 లేదా 4 రోజుల దాకా వీటిని మగ్గ పెట్టాలంట మా అమ్మ చెప్పింది.
3 నెలలు ఏంటి?
బాయ్, 3 రోజుల తర్వాత మళ్ళీ కలుద్దాం. అప్పుడు నేను ఉండనులేండి, నేను మా అత్త వాళ్ళ ఇంటికి వెళ్తా, మా అమ్మ వీడియో చేసి నాకు పంపిస్తుంది, రెండు కలిపేసి యూట్యూబ్లో వదిలేస్తా.
మేము పొద్దున్నే మా దాదిని తీసుకొచ్చేసాము. నిమ్మకాయలు ఉప్పేసి మగ్గబెట్టినాం కదా నిమ్మకాయ పచ్చడి కోసం అని చెప్పేసి ఒక 4 డేస్ 5 డేస్ దాకా మేము దాన్ని మగ్గబెట్టినాం నిమ్మకాయలు అవి ఉప్పేసి. ఇంకా ఉదయాన్నే మా దాదిని తీసుకొచ్చినాం. కారం ఎంత వేయాలో మాకు తెలియదు, అందుకని చెప్పి మేము మా దాదిని తీసుకొచ్చినాం. అంటే పెద్దలకు తెలుస్తుంది కదా, వాళ్ళు పచ్చళ్ళు వాళ్ళ వయసులో ఉన్నప్పుడు పచ్చళ్ళు అవి మంచిగా పెట్టేటోళ్ళు కదా. మేమైతే ఇప్పుడు ఇదైతే సెకండ్ టైం పెడుతున్నాము. మేము ఫస్ట్ మామిడికాయ చట్నీ పెట్టినాం. ఇంకా అప్పుడు ఏదో మా అమ్మ పెట్టేసి నేను హాస్టల్లో ఉన్నప్పుడు, ఇప్పుడైతే ఇక్కడే ఉన్నా కనుక మా అమ్మకు కూడా పచ్చడి అదే ఎంత వేయాలో తెలియదు కారం, అందుకని చెప్పి మా జేజీ వాళ్ళని తీసుకొచ్చింది. మా జేజీని కారం అవన్నీ కలుపుతుంది. మా జేజీ చూపిస్తుంది సరిపోద్దా సరిపోదా మీకు కారం అదని చెప్పేసి. మా అమ్మేమో ఇంకా కొంచెం వెయ్యి అని చెప్పి, నేనైతే తేజ మిరగాయలేమనుకున్నా. అంటే అప్పుడు పని పోయినప్పుడు పని పోయే పైసలు ఇప్పించుకోకుండా మా అమ్మ మిరగాయలు వేయించుకుంది, కారం పొడి వాటికి కావాలి కదా అని చెప్పేసి. ఇంకా నేను తేజ మిరగాయలేమని చెప్పి కొంచెం వేరే దాది అని అంటే అవి తేజ మిరగాయలు కాదు మామూలు మిరగాయలే అదని చెప్పేసి మా అమ్మ చెప్తే సర్లే చెప్పి ఇంకా కారం వేయించింది మా అమ్మ. ఇంకా మా జేజీతోటి అడుగుతుంది అది నిమ్మకాయ అది తాలింపు పెట్టాలా వద్దా దాది అని అంటే వద్దు బాగుండదు, ఒకవేళ కారం అవి మనం పెట్టుకోవాలన్నా కానీ ఒక్క రోజుకే 2 రోజులకే అది వచ్చేది, ఇంకా పొదస్తమానం అంటే 2-3 రోజులకే తిరగమాత పెట్టుకుంటే వస్తుందంట. ఇంకా తిరగమాత పెట్టుకోకుండా ఇలా ఉంటే కనుక ఇంకా చాలా రోజులు ఉంటుందంట. అది అడుగుతుంది, ఉప్పు సరిపోయిందా లేదా అని అడుగుతూ ఉంది.
నేను వాయిస్ రికార్డ్ ఇద్దాం అనుకుంటే మా పాప ఏడిచింది. సర్లేండి, ఇప్పటికైతే నిమ్మకాయ పచ్చడి అయితే పెట్టేసాం. మీకు ఎవరికైనా సింపుల్గా నిమ్మకాయ పచ్చడి కావాలంటే కనుక నా ఛానల్లో చూడండి, ఓకేనా? అందరూ బాగుండాలి, అందులో నేను ఉండాలి. నేనైతే ప్రస్తుతానికి నిమ్మకాయ పచ్చడి పెట్టేసాం. అందరూ బాగుండాలి. Bye bye.